Welcome to AKTV news. నిజం నిప్పు లాంటిది. ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలుపుతూ, భారతదేశం తెలుగు వారికి అత్యంత ప్రాముఖ్యత కలిగిన పండుగలలో ఒకటైన సంక్రాంతి పండుగ ప్రజలందరూ కన్నుల పండుగగా కుటుంబ సభ్యులతో మరియు బంధువులతో జరుపుకోవాలని AKTV news channel నుండి ఉదయగిరి శివరాం కోరుకుంటూ, సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో, పాడి పంటలతో, ఆరోగ్యాలతో, ఆనందపు చిరునవ్వుతో, ఎటువంటి గొడవలు లేకుండా మంచి మర్యాద, ప్రేమ, అనురాగం, ఆప్యాయత, అభిమానముతో భోగి, సంక్రాంతి, కనుమ పండగలు జరుపుకోవాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఉదయగిరి శివరాం.
శుచి లేనివాడు, నాశనం లేనివాడు. సమాసాలు చదవండి మాకు మోసాలు వచ్చు, సమోసాలు వచ్చు, సమాసాలు రావు సార్ అన్నారు. కనుక అచ్యుత, శుచి లేనివాడ, నాశనం లేనివాడు. తులసివనంలో భూదేవి చేత స్వీకరింపబడింది ఇది కనుక గోదావరి. విష్ణు చిత్తుడు ఎవరయ్యా అంటే గరుత్మంతుడు. గర్భదోషాలు పోతాయి, నాగదోషాలు, సర్పదోషాలు పోయి ఆ అమ్మాయికి సంతానం కలగడం కొరకు ఆ రక్షాబంధం. నాగమావాహయామి, శేషమావాహయామి అది శేషుడిని. శేష శాపం ఉంటే, సర్పదోషం ఉంటే సంతానం కలగదు. వసుదేవుడికి కూడా సర్పదోషం ఉంది. అందుకే 7 మంది కొడుకులు కంసుడి చేతిలో మరణించారు. గర్భం కలగదు, కలిగినా నిలవదు, నిలిచి సంతానం కలిగినా వారు నిలవరు. కనుక అటువంటి ఫలితం దక్కాలంటే, రావాలంటే శ్రీ మహావిష్ణు స్వరూపుడైన కృష్ణుడికి ఆ గోదాదేవినిచ్చి మీరు కన్యాదానం చేసిన ఫలితం మీకు సంకల్పం చెప్పారు. కనుక యథాశక్తి మీ దగ్గర దక్షిణ ఆ వేసి ఆ పళ్ళెంలో కొబ్బరికాయలు తగిలి నమస్కరించుకోండి. మీకు కన్యాదానం చేసిన ఫలితం వస్తుంది. దాని ద్వారా తిలైహి సూర్యమండల పర్యంతం నువ్వులను సూర్యమండలం వరకు రాసి పోసి వాటి లంటలు ఒక చోట చేర్చి లెక్కిస్తే ఎన్ని ఉంటాయో అన్ని వేల సంవత్సరములు మీ పూర్వీకులు, మీరు, మీకు 7 తరముల వారు స్వర్గంలో ఉంటారు. కనుక ప్రతివారు దక్షిణ ఇవ్వాలి. అది ఆనవాయితీ. దక్షిణ తాంబూలము అంటారు. 16 దానాలు చేయాలి. కనీసం మనం దక్షిణ వేసి ఆ కొబ్బరికాయలు తగిలి నమస్కారం చేసుకోండి. మీ అందరికీ అనేక శుభాలు కలుగుతాయి, అశుభాలు తొలుగుతాయి. అటువంటి కన్యాదానం జరిగింది. ఇందులోక మన తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు వేదములు శిలలై వెలసినది కొండ అని పాట పాడారు. ఏ దశ పుణ్యరాశులే ఏరులైనది కొండ, గాధిలి బ్రహ్మాది లోకముల కొలల కొండ, శ్రీదేవుడుండేటి ఈ శేషాద్రి కొండ అని వేదము ద్రవించి స్రవించి తిరుమలలో పడి అది గడ్డగట్టి శిలలుగా మారిపోయింది. మహావిష్ణువు ఇప్పుడు రేపు దానం చేస్తాం మనం, గుమ్మడికాయ దానం, కూష్మాండ దానం. మహావిష్ణువు వామనావతారంలో బలి చక్రవర్తి దగ్గరికి పోయి అడిగినప్పుడు ఆకాశానికి కాలును జాపాడు. అది బ్రహ్మాండానికి తగిలి బ్రహ్మాండం బద్దలైపోయి అక్కడి నుంచి గంగ దూకింది. అదే ఆకాశ గంగ. ఆకాశం అంటారు. అటువంటిది హరి ఆజలమునందు ఆప్లావమున్ చేసిన గురు ఆఘోషించెడి చూడు. బంధుర గంధాచల గంధవాహ మిథులో తుంగోర్మిజాదేతరేతర శర సంఘట్టన జాయమాన తదరోధక్రాంతి ఘోరార్భటన్. ఆ గంగానది పిలుస్తుందట. అయిన తర్వాత ఒక పద్ధతిగా ఒక వరుసగా వచ్చి స్వామిని దర్శనం చేసుకొని అక్షతలు నెత్తిన చల్లుకొని వెళుదురు. మీరు మధ్యలో తొక్కిడి చేసి కళ్యాణం అయిపోయినాక అందరూ వేదిక దగ్గరికి వచ్చి చుట్టుకొని లేకుండా ఒక క్రమ పద్ధతిలో ఉండాలని మీ అర్చక స్వామి, మీ బొల్లవరం వెంకటేశ్వర స్వామి యొక్క ప్రధానార్చకుడు కుమారస్వామి, వాళ్ళ తమ్ముడు ఈవో గారు, కార్యనిర్వహణాధికారి ఈవో గారు కర్మ వారందరూ తెలియచేస్తూ ఉన్నారు. పద్ధతిగా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తులుగా క్రమ పద్ధతిగా వచ్చి దర్శనం చేసుకుందాం. దర్శన భాగ్యం మనకు కలగాలి, అందరికీ కలగాలి. అటువంటి ఆ గంగానది జలమును మంత్రించి అందరికీ చల్లారు. ఇప్పుడు ఆ కన్యాదాన సమయంలో లక్షణంగా బ్రహ్మాండంగా వైభవోపేతంగా జరిగింది. వేదోద్ధరణ, మందరాభరణ, పృథ్వీ ధర్మ నిర్మాణ, ఆ వేదాలను ఉద్ధరించిన వాడు, మందరగిరిని ఎత్తినవాడు, భూమిని వరాహతారంలో మోసినవాడు, అటువంటి మహావిష్ణు స్వరూపుడైనటువంటి శ్రీకృష్ణుడు చిరు చిరు నగవులు నవ్వుతూ శ్రీకృష్ణుడు చక్కగా ఉన్నాడు. పదకవితా పితామహుడు తాళ్లపాక అన్నమాచార్యుల వారి కీర్తనలు చక్కగా వినిపించారు. ఆ విధంగా మేళం, మేళము అంటే గుంపు అని అర్థం. మేళము అంటే ఏమిటి? గుంపు, సమూహము, కుంభమేళ. అక్కడ మేళం అంటే వాయించారు కుంభమేళాలో. పుష్కరాజ్, అలహాబాద్, త్రివేణి సంగం. మేళము అంటే గుంపు. మేళము కార్యనిర్వహణాధికారి ఈవో గారు, మీ పేరు సార్? జగన్మోహన్ రెడ్డి గారు నేతృత్వంలో చైర్మన్ సత్యనారాయణ రెడ్డి గారు మాన్యశ్రీ వారి యొక్క నేతృత్వంలో, ఆధ్వర్యంలో చక్కగా జరుగుతుంది. తర్వాత మీ అందరికీ అన్నప్రసాదాలు ఉంటాయి. తప్పకుండా అన్నప్రసాదం స్వీకరించాలి. దీన్ని భోజనాలు అనకూడదు. మీ ఇంట్లో గృహప్రవేశము, మా ఇంట్లో వ్రతమో జరిగితే వస్తే తింటే అవి భోజనాలు. ఇవి అన్నప్రసాదము అంటారు. తిరుమలలో కూడా తరిగొండ వెంగమాంబ అన్నప్రసాదము అని అంటారు. మీరు పాంప్లెట్ లో కూడా, బ్యానర్స్ లో కూడా అన్నప్రసాదము అని వేయాలి. అన్నప్రసాదం లేదని అన్నం ననింజాత్, అన్నాన్ని తిట్టకూడదు. అన్నం తక్కువ వచ్చింది నాకని అన్నం న నింద్యాత్ అన్నాత్ ప్రాణిః అన్నం పరబ్రహ్మస్వరూపం. అన్నమే ప్రాణం. అన్నం లేకుంటే పోతాడు మనిషి, ప్రతి జీవి కూడా. కనుక అటువంటి అన్నప్రసాదాన్ని తప్పులు పట్టకుండా చక్కగా ఎవరికి ఎంత కావాలో అంత స్వీకరించి, ఎక్కువ పారేయకుండా, దాన్ని తప్పులు పట్టి చెత్త కుండీలో వేయకుండా, ఎందుకంటే నువ్వు పారేసింది వెనక నలుగురు తింటారు, అంతంత పారేస్తుంటారు కొందరు చూస్తా. అన్నం పారేసేవాడంటే నాకు చాలా అసహ్యం, చాలా అసహ్యం ఎక్కడ కూడా. కనుక అటువంటి అన్నాన్ని గౌరవంగా కళ్ళద్దుకొని ప్రసాదంగా స్వీకరించి, అయ్యా కృష్ణ, నీ కళ్యాణానికి వచ్చానయ్యా, కనులారా చూసి దేవుడికి నమస్కారం చేయాలా. రెండు చేతులు పైకెత్తండి, గోవిందా అని గోవింద పలకండి. గోవిందా, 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 గోవిందా. అలా గోవిందుణ్ణి స్మరించాలి. అందుకే ఆది శంకరాచార్యులు భజ గోవిందం, భజ గోవిందం, భజ గోవిందం, గోవిందం భజ మూఢమతే అన్నాడు. భజ గోవిందం అని మూడు మాటలు అన్నాడు. గోవిందుని భజించని ఒకసారి అనొచ్చు కదా. మూర్ఖులకు పదే పదే చెప్పాలి. మూర్ఖుడు వేరు, మూఢుడు వేరు. వాడికి వీడికి తేడా తేడా ఉంది. మూర్ఖుడు అంటే వరాహస్వామి భూమిని ఎత్తాడే. పుష్కరిణీ తటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. మంగళాశాసనంలో ఉంది. నారదా, నారదా, వైకుంఠ విరక్త, నాకు వైకుంఠం పైన విరక్తి కలిగిందయ్యా. ఏంది ఎప్పుడు ఆ వైకుంఠంలో? మరి ఎక్కడుంటావు స్వామి? రమయా రమమాణాయ, నా భార్య అయిన రమాదేవితో కలిసి స్వామిని తటే భూలోకంలో, ఆంధ్రదేశంలో స్వామి పుష్కరిణి, తిరుమల పుష్కరిణి పక్కన ఉన్న ఆలయంలో నేను ఉంటానయ్యా, అక్కడికి వచ్చి దర్శనం. కనుక తిరుమల ఏంది? చాలా మంది తెలియక కలియుగ వైకుంఠం అంటారు. నో, తప్పు. భూలోక వైకుంఠం.
ఒకటి వైకుంఠం, రెండోది భూలోక వైకుంఠం. తిరుమలలో అడుగు పెట్టినావు అంటే నీవు నీ అనేక జన్మల పుణ్యం ఉంటేనే తిరుమలలో అడుగు పెట్టలేవు. నీకెంత డబ్బుండినా, నువ్వు ఎంత దానం చేసినా తిరుమలలో అడుగు పెట్టినావు అంటే మనము ఎమ్మెల్యేలు ఎంపీని చూడడం కాదు, ఎంపీ మనం చూడాలి. సార్ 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 అంటాం మనం చెయ్యెత్తి, ఎందుకంటే మన తట్టు చూస్తాడని. ఆయన వెళుతూ ఉంటాడు, సార్ అంటాం, సార్ ఇటు చూస్తాడు. అప్పుడు తిరిగి దేవుడు మనమల్ని చూడాలి, మనం దేవుణ్ణి చూడడం కాదు. దేవుణ్ణి అందరూ చూస్తారు, దేవుడు ఏ కొందరిలో చూస్తాడు, అందులో మనం ఉండాలి. కనుక మీరందరూ ఒక్కసారి ఓం నమో వెంకటేశాయ గట్టిగా చెప్పండి అయ్యా. 72 సంవత్సరాల వయసులో నేను చెప్తున్నా, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా గోవిందా. ఆహా ఆహా, మీ జన్మ ధన్యమైనది, మీ జన్మ చరితార్థమైనది, మీ జన్మ పునీతమైనది. ఇది కదా మన సంస్కృతి, ఇది కదా మన ఇది ఒక కళ్యాణ యజ్ఞ, కళ్యాణ క్రతు, వివాహ మహోత్సవం. సవము అంటే యజ్ఞం, సవము అంటే ఏమిటి? యజ్ఞం. వివాహ మహోత్సవము అంటే గొప్పదైన, మహా గొప్పదైన యజ్ఞము అని. పెండ్లంటే అంత పవిత్రమైంది. ప్రపంచంలో ఏ దేశంలో ఎక్కడ కూడా మన హిందువుల పెండ్లి మన దేవతల పెళ్లిలాగా జరగదు. ఎంతమంది జనాలు చూడండి, ఎంతమంది భక్తులు, ఎక్కడ చూసినా ఈ చల్లటి చలువ పందిరి కింద, శామియానా కింద భక్తులందరూ ఎదురు చూస్తున్నారు స్వామి కళ్యాణాన్ని. ఆహా, ఏమి అద్భుతము బొల్లవరంలో, ఏమి వెంకటేశ్వర స్వామి దివ్య అఖండ కృపా కటాక్ష వీక్షణ స్వరూపము స్వరూపము స్వరూపము. వినీల గగనపు వీధుల నుంచి విహరించని వింధ్య హిమాచల నగధారి గిరిధారి, గిరిని కొండను ధరించిన వాడు గిరిధారి, నగధారి, వేదోద్ధరణ మందరాభరణ పృథ్వీ ధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతాపణ నృసింహావతార ధనుంజయ వ్యాపార తమోపహరణ తండ్రి శ్రీకృష్ణ. అది ఒక్క దొంతరలోని నవనాడులు ఉరికి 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 ఎగరి ఎగరి ఎగసి ఎగసి ఉత్తుంగ తుంగ తరంగాలై తురంగాలై కురంగాలై ఎగిరి పడతాయో వారి జన్మ ధన్యమైనది. ఈ దేశంలో పుట్టడమే పుణ్యాత్ములు, పాపులు ఇక్కడ పుట్టరు, ఈ దేశంలో జన్మించరు. భారతదేశంలో నువ్వు జన్మించినావంటే పుణ్యాత్ముడవైతే నువ్వు అనేక జన్మల పుణ్యం చేసుకొని ఉంటేనే ఇక్కడ పుడతావు. పాపులకి ఇక్కడ ఆస్కారం లేదు. కలిపురుషుడు ఇక్కడ పుడతానన్నాడు. భాగవతం లేదు, సంస్కృతంలోది. ఒక్క నిమిషం నాయన, ఒక్క నిమిషం. కలిపురుషుడు ఇక్కడికి వస్తానన్నాడు. నో, ఇక్కడ నువ్వు పుట్టేదానికి లేదు. ఇది యజ్ఞ భూమి భారతం, భారతం భగవంతుని హృదయం, హృదయం, భగవంతుని హృదయం, హృదయం. ఇక్కడ నువ్వు పుట్టేదానికి లేదన్నాడు. సరే, ఎట్ట స్వామి, ఇక నేను కలియుగం రావాలి కదా అన్నాడు. ఇతర దేశాలు, ఎడారి దేశాల్లో జన్మించు, అక్కడ నీ మతాన్ని వ్యాపింపచేసి ఈ దేశంపైకి దండయాత్ర చేసి ఈ దేశంలోని హిందూ సంస్కృతిని కలుషితం చేసుకో కావాలంటే, ఇక్కడ నువ్వు జన్మించేదానికి లేదన్నాడు. వాడు కలి కలహప్రియుడు, కలీ కలహప్రియుడు. ఎక్కడ బంగారు ఉంటుందో వాడు ఉంటాడు. బంగారం పైన ఆశ్రయించి ఉంటాడు. బంగారం పైన కలిపురుషుడు ఉంటాడు. వరమిచ్చాడు మహావిష్ణు, నువ్వు అక్కడ ఉంటావు పో కలియుగం. బంగారం అంటే ధనం, డబ్బు. కనుక మనమంతా జాట్వా, గుర్రం జాట్వా చెప్పిన పద్యమే. కనుక ఆదిశంకరాచార్యులు ఏమంటారు? హైందవ సోదర సర్వే, హిందువులందరూ నా బంధువులు. ఎవరయ్యా నీ చుట్టాలు? ఎవరయ్యా నీ బంధువులు? ఎవరు నీ వాళ్ళు అంటే హైందవ సోదరా, హిందూ సోదరులు నా బంధువులే. అహం వైశ్వానరో భూత్వా.